హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దున్నే అక్క ఇవన్నీ చూపిస్తుంది అనుకున్నారా? ఈరోజు మాది టమాటా రోటి పచ్చడి అండి. మా ఇంట్లో పచ్చిమిరపకాయలు కొంచెం పండిపోయినాయి. దాంతో నేను టమాటా పచ్చడి చేద్దామని అనుకున్నాను. అలా మిరపకాయలు వేయించుకొని ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు కళాయిలో వేసుకొని వేయించుకోవాలి పచ్చిమిరపకాయలతో పాటు. నేనైతే ఇలానే వేయించుకుంటా అండి. అవి పక్కన పెట్టుకొని టమాటాలు టమాటాలు ఇలా కళాయిలో వేసుకోవాలి. వేసుకున్నాక తగినంత చింతపండు, పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే పులుపు ఎక్కువ వేసుకొని, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. మేమైతే తక్కువే తింటాం ఫ్రెండ్స్. తగినంత పసుపు, తగినంత ఉప్పు కూడా అందులోనే వేసుకోవాలి. నేనైతే టమాటా పచ్చడి చేసేటప్పుడు టమాటాలలోనే ఉప్పు వేసుకుంటా అండి. ఎందుకంటే టమాటాలు మంచిగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా రోలు తుడిచేసుకొని అలా వేయించినవి పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు ఇలా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మిరపకాయలు అయితే కొద్ది కారం అనిపిస్తున్నాయి నాకు. కారం మొత్తం అయితే వేయలేదండి, సరిపోని చూసుకున్నాక తర్వాత వేద్దామని పక్కన పెట్టాను కారం. ఇలా కొంచెం కారం వేసాక టమాటాలు ఉడికినవన్నీ ఇలా రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్నాక ఉప్పు కూడా సరిపోని చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువ తినే వాళ్ళైతేనే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. కానీ ఉప్పు పచ్చట్లో సరిపోని వేసుకుంటేనే బాగా టేస్టీగా ఉంటుందండి. మేమైతే సరిపోని వేసుకొని తింటున్నాము. చూడండి ఎంత బాగా మెదిగిందో టమాటా రోటి పచ్చడి. రోటి పచ్చడి అండి. మిక్సీలో వేసుకుంటే ఇలా టమాటా ముక్కలు ముక్కలు ఉండదండి, మెత్తగా ఉడికిపోతుంది. అందుకే టమాటా పచ్చడి ఇలా చేసుకోవాలి.